Hello, welcome to our channel. Hope everyone are having a great Sunday. ప్రపంచాన్ని ఎలా ఏమార్చాలి, ఎలా జనాల్ని గొర్రెల్ని చేయాలి అనే ఒక సబ్జెక్ట్ తీసుకొచ్చి, లేకపోతే ఒక యూనివర్సిటీని క్రియేట్ చేసి దానికి డీన్గా ఎవరిని పెట్టాలి అంటే టక్కున గుర్తొచ్చే పేరు నీకు 1500, నీకు 1500, నీకు 1500, నీకు 1500. ఆయన పేరు నిమ్మల రామానాయుడు ఉరఫ్ 1500 రామానాయుడు అని కూడా ఈ మధ్య బాగా అంటున్నారు. పచ్చటి చొక్కా వేసుకుని తిరుగుతుంటాడు. ఆయన ఎక్కువ రోడ్లలోనే కనిపిస్తుంటాడు, ఆఫీసుల్లోనో ఇళ్ళలోనో అలా కాదు. ఆయన పని అంతా రోడ్డు మీదకి వెళ్ళడము, నోటికొచ్చిందల్లా చెప్పడం. అదే ప్రపంచాన్ని ఎలా ఏమార్చాలి, జనాల్ని ఎలా బకరాలు చేయాలి, బఫూన్లను చేయాలి అంటే నిమ్మల దగ్గర మనం అందరూ కూడా నిమ్మప్పులు తింటూ నేర్చుకోవచ్చు. ఇక్కడ నేను ఒక వీడియోని ఎలా మిస్ అయ్యాను అంటే నాకు తెలీదు ఎలా మిస్ అయ్యాను, ఆ వీడియోని మిస్ అయ్యాను అంటే మీ అందరికీ తెలుసు. 1500 1500 1500 1500 1500 కాదు, సారీ, 15,000 15,000 15,000 15,000. నీకమ్మా నీకు 18,000, ఎందుకంటే 18 ఏళ్ళు దాటిన వయసు ఉన్న వాళ్ళకి 18,000, బుడ్డదానికి నెక్స్ట్ ఇయర్ నుంచి 15,000 అన్న నిమ్మల రామానాయుడు వాళ్ళను మాత్రమే కాదు చాలామందిని బురుడి కొట్టించారు. అలా బురుడి కొట్టించిన వాళ్ళల్లో పాపం ఇప్పుడు రోడ్లపైన పిచ్చెక్కి తిరుగుతున్న వాలంటీర్స్ కూడా ఉన్నారు. ఎందుకంటే ఇటువంటి ఆనిముత్యాల్ని ప్రజలకు గుర్తు చేస్తూనే ఉండాలి, అదే మన బాధ్యత. మార్ఫుడ్ పిక్చర్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో క్రియేట్ చేసినట్టువో లేకపోతే వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టి ప్లే చేసినట్టు అటువంటి మనకొద్దు, మనం చెయ్యం. అటువంటివి చేసే బ్యాచ్ ఇంకోటి ఉంది, ఆ బ్యాచ్ పేరు ఇప్పుడు అప్రస్తుతం. కానీ యాజ్ it ఈస్గా నిమ్మల రామానాయుడు చెప్తున్న మాటే మళ్ళీ మనం విందాం. ఎందుకంటే గుర్తు చేసుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఇటువంటివి భవిష్యత్తులో వస్తే మనం ఎలా అరికట్టాలి అన్నది కూడా మనం తెలుసుకోకపోతే ఎట్లండి? కోవిడ్ వచ్చింది, వ్యాక్సినేషన్ కనిపెట్టాం, ఇటువంటి వాళ్ళు వస్తారు, నెక్స్ట్ టైం తిప్పికొట్టాలి కదా, తిప్పికొట్టాలా లేదా? ఏం మాట్లాడాడో వినండి.
మరి వాలంటీర్స్ మరి వాళ్ళని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే ఈవేళ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు వాలంటీర్స్ ని మీరు రాజీనామాలు చేయండి అని వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొస్తూ ఉన్నారు. ఆ వైసీపీ మాయలో పడి ఉచ్చులో పడి ఈ వాలంటీర్స్ కనుక రాజీనామా చేస్తే రేపు నష్టపోయేది మీరే.
ఒత్తిడి.
ఎందుకంటే 5 సంవత్సరాలు మీరు కష్టపడి పనిచేశారు, చాలీ చాలనిటువంటి 5,000 రూపాయల జీతానికి. రేపు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం వస్తుంది, మీ వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తామని చెప్పాము. 10,000 రూపాయల జీతం పెంచి ఇస్తామని కూడా మీకు చెప్పడం జరిగింది. అందుచేత వాలంటీర్స్ అందరికీ కూడా మరొక్కసారి తెలియజేస్తున్నా, వైసీపీ ఉచ్చులో పడకండి, హ్యాపీగా సంతోషంగా మీ ఉద్యోగాల్ని కంటిన్యూ చేసుకోండి.
చెప్పు.
ఎంత బ్యూటిఫుల్గా మాట్లాడతాడు అసలు, ఇంకా ఇంకా తిరుగే లేదు. చాలీ చాలని జీతంతో, 5,000 జీతంతో బిక్కు బిక్కుమంటూ బతుకులు ఈడుస్తున్న వాలంటీర్లకు భరోసా ఇవ్వడానికి వచ్చినాడు. ప్రజల్ని ఎర్రిపప్పల్ని ఎలా చేయాలి అన్న ఒక డీమ్డ్ యూనివర్సిటీకి డీను ఈరోజు వచ్చేసి, అంటే ఈరోజు అంటే ఎలక్షన్ ముందు వచ్చేసి వాలంటీర్స్కి చెప్తున్నాను, తెలుగుదేశాన్ని నమ్మండి, వైసీపీని నమ్మి మోసపోకండి, మీరు మమ్మల్ని నమ్మారనుకోండి మీ జీతం 10,000 చేస్తామండి, అసలు చాలీ చాలని జీతంతో 5,000తో మీరు ఎట్లా బతుకుతారండి అని అన్నాడు కదా. ఆ 5,000 కూడా గోవిందా అంటే ఏంది, ఇంకా 5,000 కూడా లేదు, 10,000 లేదు, ఇంకా ఏం బతుకుతారు పో మీరు అన్నట్టు మాట్లాడుతున్నాడు. అంతే కదండి. 5,000 సరిపోదు 10,000 ఇస్తా అన్నాడు, 10 రాగి నయా పైసలు కూడా ఇవ్వకపోతే క్యా కర్నా, what to do, హమ్ క్యా కర్నా హై, హమ్ బోల్ రహా హై, హమ్ క్యా కర్నా హై. నిమ్మప్పల్ రామానాయుడు మీకు అర్థమవుతుందా? చాలా తీయగా మాట్లాడతాడు కదండి. మాటలు అన్నవి చాలా తీయగా ఉంటాయి. తీపు అంటే ఇంకా ఏదో గుర్తొచ్చినట్టుంది నిమ్మల రామానాయుడికి. సో తీపి గురించి ఏదో మాట్లాడతాడండి, మీరందరూ కూడా రెడీగా ఉండండి, మరి ముఖ్యంగా వాలంటీర్స్.
హ్యాపీగా సంతోషంగా మీ ఉద్యోగాల్ని కంటిన్యూ చేసుకోండి. రేపు భవిష్యత్తులో 10,000 రూపాయలు మా ప్రభుత్వంలో జీతాన్ని మీరు అందుకుని సుఖపడండి. మిమ్మల్ని ఏదైతే వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో రేపు మళ్ళీ మీరందరూ కూడా మళ్ళీ ఇదిగో అన్నయ్య మీ ప్రభుత్వంలో నాకు 10,000 వచ్చిందని ఒక స్వీట్ ప్యాకెట్ పట్టుకుని మళ్ళీ నా ఆఫీస్కే మీరు వస్తారు.
ఏం చేయాలి?
అట్లా వాలంటీర్స్ ని గౌరవంగా మరి వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా చూసుకునేటువంటి బాధ్యత మాది. అంతేగాని వైసీపీ నాయకులు ఉచ్చులో పడి మీ లైఫ్ ని మీరు పాడు చేసుకోవద్దని నా వాలంటీర్స్ ఎవరైతే సోదరీమణులు సోదరులు, ఎందుకు నేను
1 నిమిషం 42 సెకండ్ల వీడియోలో కనీసం 10 సార్లు చెప్పాడయ్యా, 10,000 ఇస్తా, 10,000 ఇస్తా, 10,000 ఇస్తా అని. హైలైట్ ఏంటంటే, అన్నయ్యా thanks అన్నయ్యా, మీ ప్రభుత్వం వచ్చింది, మా వాలంటీర్ల జీతం 10,000 పెరిగింది అని చెప్పేసి ప్రతి ఒక్కడు స్వీట్ బాక్స్తో వెళ్ళి నిమ్మల రామానాయుడిని పలకరిస్తాడంట. నిమ్మల రామానాయుడు, నిమ్మల రామానాయుడు, ఎక్కడైతే వాలంటీర్స్ వాళ్ళందరూ ధర్నా చేస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. చాలా స్వీట్ ప్యాకెట్లు ఉన్నాయంట, పాచి పడుతున్నాయంట, ఎన్ని రోజుల నుంచి పట్టుకొని ఉన్నారు, జూన్ 4వ తేదీ నుంచి వాళ్ళు అలాగే పట్టుకొని ఉన్నారు. ఎప్పుడు మా నిమ్మల రామానాయుడు అన్న కనిపిస్తాడు, నేను ఎప్పుడు స్వీట్ ప్యాకెట్లు ఇవ్వాలా అని చెప్పేసి వాళ్ళు ఎదురు చూస్తున్నారంట. వెళ్ళండి ప్లీజ్ నిమ్మల రామానాయుడు గారు, మీరు వెళ్ళండి, ఆ స్వీట్లు మీరు తినాలి, మీ నోరుని వారు తీపి చేయాలని వారు ఎంతో ఆతృతతో, ఉత్సుకతతో, ఉత్సాహంతో, ఉల్లాసంతో, ఉత్తేజంతో ఉరకలెత్తుతూ మీకోసం స్వీట్లు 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 స్వీట్లు, ఆ స్వీట్లన్నీ మీ ఇంట్లో నింపాలంటే మీరు ఏ ఫలక్నుమా ప్యాలెసో మైసూర్ మహారాజా ప్యాలెసో అద్దెకు తీసుకోవాల్సి వస్తుంది. అన్ని స్వీట్ డబ్బాలు రెడీగా ఉన్నాయంట. తీసుకుంటారా? తీసుకుంటారా రామానాయుడు గారు?
ఇంక అసలు చెప్పేవి శ్రీరంగనీతులు, చేసేవి గబ్బు పనులు అని. ఇప్పుడు ఏమైనా మనం ఇటువంటి అడిగామనుకోండి, మనది తప్పు, అడగకూడదు. బే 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 ఏంటికి అడుగుతారు? ప్రజాస్వామ్యం అయితే కదా ఇది. ప్రజాస్వామ్యంలో మేము అబద్ధాలు చెప్తాం, మేము ఎలక్షన్స్ గెలుస్తాం, జనాల్ని గొర్రెలు చేస్తాం, వస్తాం, కానీ మీరు ప్రశ్నించకూడదు. కాదండి, ఒక మనలో మన మాట. ఇట్లా అబద్ధాలు చెప్పి మోసాలు చేసి ఓట్లు దండుకున్న వాళ్ళు రేపు ఆ ప్రామిసెస్ని ఫుల్ఫిల్ చేయకపోతే వాళ్ళు నెక్స్ట్ టైం పోటీ చేయకూడదు అనే చట్టాన్ని ఎందుకు తీసుకురాకూడదండి? ఎందుకు తీసుకురాకూడదు? ఆ చట్టాన్ని తీసుకొస్తే ఇటువంటి దరిద్రాలన్నీ మాయమైపోతాయి కదా. ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా అన్నట్లు ఇక్కడ దూడ ఇలా మాట్లాడితే ఇంకా ఆవు అంటే వాళ్ళ నాయకుడు చంద్రబాబు నాయుడు ఏమన్నాడు? I will సృష్టించ్ సంపద్, I am Sampad, I will సృష్టించ్ సంపద్. ఆ సంపద ఎలా సృష్టించడం? మళ్ళీ 2000 కోట్ల సంపదను అలా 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 సృష్టించడం. ఎలా సృష్టించడం అనేది నేను ఫోటోతో సహా చూపిస్తాను చూడండి. పైన హెడ్డింగ్ చదవద్దండి, బాబు ష్యూరిటీ బాదుడు గ్యారంటీని, అటువంటివి అవసరం లేదు. ఇక్కడ గ్రీన్ సర్కిల్లో పెట్టారు చూడండి, దాని గురించి చదువుతాను. November 22, 2024, auction of state government securities. The following state governments have offered to sell stock by way of auction for an aggregate amount of 32,000 crores face value. Andhra Pradesh Reserve Bank of India తలుపు తట్టి నవంబర్ నెలలో ఎంత అప్పు చేసిందంటే 2,000 కోట్లు మాత్రమే. మరి ఐపీఎల్ ఆక్షన్లో ప్లేయర్స్ను కొనడానికో ఏమో నాకు తెలియదు, కానీ కేవలం 2,000 కోట్ల సంపదని అలా చిటికేస్తే డబ్బులు మన దగ్గరికి జర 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 పాక్కుంటూ దేక్కుంటూ అవి పరిగెత్తుకుంటూ కూడా వస్తాయి. యా, చంద్రబాబు నాయుడు is సంపద సృష్టికర్త. ఎలా సంపద సృష్టించాలో తెలుసు కదండి. ఎలక్షన్స్ ముందు ఏం చేశాడు? కరెంటు బిల్లులు పెంచను, ఒక్క రూపాయి పెంచే ప్రసక్తే లేదు, స్మార్ట్ మీటర్లు లేవు, మీరు ఏమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, అమ్మకు వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తా, ఉచిత గ్యాస్ సిలిండర్లు అధికారంలోకి వచ్చిన వెంటనే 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 ఇస్తాము, బస్సు ఉచితం, నిరుద్యోగ భృతి 3,000, 18 ఏళ్ళు దాటిన మహిళలకి 1,500 ప్రతి నెల, రైతులకు 20,000, 50 ఏళ్ళు దాటిన బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీస్కి 4,000 పెన్షను, వాళ్ళు ఇంకా మగవాళ్ళు ఆడవాళ్ళు అందరికీ 50 ఏళ్ళు దాటిన వాళ్ళకి 4,000 పెన్షను అని చెప్పి, అవి కూడా ఎట్లా నేను చేస్తాను అంటే సంపద సృష్టించి చేస్తాను అని చంద్రబాబు నాయుడు చాలా మీటింగుల్లో చెప్పాడు. అలాగే చాలా ఇంటర్వ్యూల్లో చెప్పాడు. ఈవెన్ బూతుకిట్టుతో కూడా చెప్పాడు. ఎలా సాధ్యమవుతుందని బూతుకిట్టు అడిగితే, ఏం మాట్లాడుతున్నావు, what I'm saying, సంపద సృష్టిస్తా, నేను విజనరీని, నాకేం పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు, సంపద అంటే అది అటు వస్తుంది.
మన ఇంట్లో దూడపిల్లను కుక్క పిల్లలో లాగా అయితే వచ్చేస్తుంది సంపద అని చెప్పి నెల నెల టంచనుగా ఎవరు వెళ్ళినా వెళ్ళకపోయినా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా డోర్ను టక్కీ టక్కీ అని కొడుతున్నాడు మన చంద్రబాబు నాయుడు. ఇదేనా అండి సంపద సృష్టి? మిమ్మల్ని అడుగుతున్నాను సార్, మేడం, అక్క, తమ్ముడు, అన్న, చెల్లి, మిమ్మల్ని అడుగుతున్నాను. చదువుకున్న వాళ్ళు, మేధావి వర్గం, చదువుకున్న వాళ్ళు అటుపక్క ఓటేశారని చెప్పేసి మనం కూడా వింటున్నాం. మీకు ఏదో నొప్పి ఏంటది, బాధ ఉండొచ్చులే. ఇప్పుడు ఇది మీకు సంతోషంగా ఉందా? న్యూట్రల్గా ఉన్న వాళ్ళని కూడా అడుగుతున్నాం. ఇలా నెల నెల టెన్షన్గా వెళ్ళి రిజర్వ్ బ్యాంక్ తలుపు తట్టి అప్పులు చేయడము ఏమైనా పద్ధతిగా ఉందండి? మీరే చెప్పండి, కింద కామెంట్ సెక్షన్ రాయండి. ఎందుకంటే democracy is all about discussion and debate. చర్చ జరగాలి. ఇప్పుడు వాళ్ళు పచ్చ మీడియా వాళ్ళు మన నెత్తిన ఏదైనా ఇంజెక్ట్ చేసి మన బుర్రని పాడు చేయడానికి వాళ్ళు అబ్బబ్బబ్బా అమోఘంగా ఉంది అది ఇది అంటారు. కానీ వాస్తవ ప్రపంచంలో బతకాలి కదండి మనం. That is possible only with discussion and debate. మనం డైరెక్ట్గా లైవ్ పెట్టుకుని కూడా మాట్లాడదాం, కానీ డిస్కషన్స్ ఎలా జరుగుతాయి అంటే మనం ఏదైనా ఒక వార్తని మీకు చూపించినప్పుడు ఆధారాలతో మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టినప్పుడే నాకు తెలుస్తాయి. So please comment. నా గురించి కాదు, సంపద సృష్టికర్త గురించి. ఎస్, I సృష్టించ సంపద్. మామూలుగా సంపత్ అని పేర్లు పెట్టుకుంటారు, ఈయన my name is Sampath అంటాడు.